ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. పూర్వకాలం ఉజ్జయిని నగరంలో ఒక వర్తకుడు ఉండేవాడు. అతను చాలా తెలివిగా వ్యాపారం చేస్తూ బాగా డబ్బు పేరు సంపాదించుకున్నాడు. అన్నీ ఉన్నా అతనికి ఒక్కటే దిగులు, అది తన పిల్లల గురించే. అతని నలుగురు పిల్లలు పుట్టడంతోనే ధనవంతులు కావడం వల్ల అల్లారు ముద్దుగా పెరిగారు. ఎవరికీ చదువు అబ్బలేదు. ఇతరులు అంటే నిర్లక్ష్యం, లోకజ్ఞానం లేదు. పైగా ఒకరంటే ఒకరికి పడదు. వారికి వయసు పైబడుతున్నా ఏమాత్రం మార్పు రావడం లేదు. కొంతకాలానికి షావుకారికి జబ్బు చేసింది. చనిపోతానేమోనని బెంగ పెట్టుకున్నాడు. తాను చనిపోతే తన పిల్లలు ఎలా బ్రతుకుతారా అని దిగులుతో వ్యాధి మరింత ఎక్కువయింది. బాగా ఆలోచించగా అతనికి ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. నలుగురు కొడుకులను పిలిచి వాళ్లతో కొన్ని కట్టెలు తెప్పించాడు. ఒక్కొక్కడిని ఒక్కొక్క కట్టె తీసుకుని విరవమన్నాడు. నలుగురు తలో కట్టెను తీసుకుని సునాయాసంగా మధ్యకు విరిచేశారు. తరువాత ఒకేసారి రెండేసి కట్టెలను విరవమన్నాడు. ఆ నలుగురు వాటిని కష్టం మీద విరిచారు. తరువాత ఒక్కొక్కరిని నాలుగేసి కట్టెలు తీసుకుని విరవమన్నాడు షావుకారు. నాలుగేసి కట్టెలు విరవడం ఏ ఒక్కరి వల్లనా సాధ్యం కాలేదు. అవే నాలుగు కట్టెలను నలుగురిని పట్టుకుని విరవమన్నాడు. నలుగురు కలిసి నాలుగు కట్టెలను సునాయాసంగా విరిచేశారు. చూసారా, మీరు కలిసికట్టుగా ఒక పని చేయగలిగారు. ఎవరికి వారు చేయలేకపోయారు. ఐకమత్యమే మహాబలం. కాబట్టి నా తదనంతరం మీరు ఐకమత్యంగా ఉంటామని ప్రమాణం చేయండి అన్నాడు తండ్రి. నలుగురు తండ్రి మాటల్లోని సత్యాన్ని గ్రహించి అలాగేనని తండ్రికి ప్రమాణం చేశారు. శ్రీమాత్రే నమః.